మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నన్ను తలుచుకుని ఒక నాణాన్ని తాకమ్మా, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో వెంటనే విని తెలుసుకో తల్లి. నేను ముందు ముందు ఉంచుతున్నాను ఈ రెండు నాణాలను, ఏం కావాలో నువ్వే తేల్చుకో. ఈ తల్లి, ఈ రెండు రూపాయల నాణం, ఐదు రూపాయల నాణంలో ఏ నాణాన్ని అయితే తాకాలి అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుందో ఆ నాణ్యం తాకండి. అయితే ఈరోజు బాబాగారు మన ముందైతే రెండు నాణాలను ఉంచారు. వాటిలో మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన జీవితం ఎలా ఉండబోతుందో, మనం ఎలాంటి శుభవార్తను వినబోతున్నామో కూడా బాబాగారు చెప్తున్నారండి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి జాగ్రత్తగా ఉంచాను, జాగ్రత్తగా దీన్ని భద్రపరి. ఈ రోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనందరి కోసం తెచ్చినటువంటి పత్రికని, ఇందులో ఏం రాసి ఉందో బాబాగారు చెప్పిన విధంగా బాబాగారు ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుందాం. నా బిడ్డ ఎంతో ఆవేదనతో రగిలిపోతుంది అని ఒక ఉత్తరం ద్వారా నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. నీ మనసులో బాధను పోగొట్టే ఈ సాయి సందేశాన్ని పూర్తిగా విని చూడమ్మ తల్లి. నీ కోసం సప్త సముద్రంలోకి పోతుంది అని చెప్పి కూడా ఇప్పుడు ఈ క్షణం నీతో పంచుకోవడానికి నేను వచ్చాను. ఎంతటి కష్టంలో ఉన్నా కూడా సేవ చేసడానికి నా వంతు కృషి సాయి సాయి అను ఈ నామాన్ని జపిస్తూ ఉంటావు కాబట్టి దానివల్ల నేను ఎంత దూరాన్ని ఉన్నా సరే నీ దగ్గరికి వచ్చి ఈ యొక్క ఉత్తరాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇది జాగ్రత్త విను తల్లి. అలాగే ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో, ఎవరైతే పొరుగువారికి సహాయం చేస్తారో వారే నా భక్తులు, వారే నా ప్రియభక్తులు. వారిని సాయి పూజా తంతుతో నీకు పని లేదు. నీ యొక్క నీ యొక్క భక్తితో మన అనుబంధం, మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి. అందువలన మన ఇద్దరి మధ్య భేదం లేదు. హృదయపూర్వకంగా నీకు అవసరమైందంతా నేనే చూసుకుంటా. ఎవరికంట గమ్యానికి చేరుతా. సర్వవ్యాపి గురువు యొక్క గొప్ప ఏమైనా అంటి పెట్టుకుని ఆ యొక్క సద్గురు యొక్క ఉప ఉపదేశం ఎంతో భక్తిగా వింటూ తూచా తప్పకుండా పాటిస్తూ మనం ఉంటే దానికి ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ధర్మం వైపు ఎవరైతే పది అడుగులు వేస్తారో ఆ ధర్మం నీ నీ వైపుకు ఇరవై అడుగులు ముందుకు వేస్తుంది. నిన్ను వెంట పెట్టుకుని నడిపిస్తుంది. నిన్ను ఆ ఎంత వెంట పెట్టుకుని నడిస్తుందో అంత ఒక ఉన్నత స్థానానికి చేరుతుంది. ధనము ఉపయోగించే అవసరం లేదు ఈ ధర్మానికి. దాన్ని సొంతమునకు వాడుకోవాల్సిన అది అర్థమైపోతుంది. గత జన్మలో ఉంటే కానీ నీవు ఇప్పుడు అది అనుభవించలేవు, ఆ ధర్మం అనేది. కావున ధనమునకు పొందలేని వాడు పొందలేనని దాని ప్రస్తుతం ఇతరులు ఇచ్చుటయే మార్గము. మీ దగ్గరికి ఎవరు వచ్చినా నేను పంపానని గుర్తుపెట్టుకోండి. మీకు వారిలో గల కర్మబంధముల వల్లనే వారు మీ దగ్గరికి వచ్చారు అని అర్థం చేసుకోమ్మా తల్లి. నేను నా గురువు వద్దనే దృష్టి నిలిపి అలా పన్నెండు సంవత్సరాల పాటు కూర్చున్నాను. నేను ఎక్కడున్నా సరే నా గురువు ఎల్లప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉంటారు, ఉండేవారు, రక్షిస్తూనే ఉండేవారు. అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యం చేయగల సామర్థ్యం నీ గురువు నీకు ఉండగా రాని గురువు స్థానంలో ఉండని చెప్తున్నాను. అయితే ఎంత ఇస్తా తీసుకోగలుగుతావు. జీవుల ఎడల దయగల ఈ ఫకీరు నిన్ను ఎంతో ప్రేమతో కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు కూర్చోవద్దు, భగవంతుని ప్రార్థించు, సద్గ్రంథ పారాయణం చెయ్యి. ఎప్పుడైతే నీ మనసు అలసట అనిపిస్తుందో, కష్టంతో కూర్చుని బాధపడుతూ ఉంటావో, ఆ సమయంలో నీకు సాయి నామమే సరైనది. ఆ సమయంలో సాయి సచ్చరిత్ర చెప్పే ఆ ఉపయోగాలు, నువ్వు సరైన మార్గంలో సచ్చరిత్రలో లీలలు ఒక్కొక్కటి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాయి. ఎప్పుడైతే నా బిడ్డలు నా గురించి స్మరణతో ముందుకు సాగుతారో అలాంటి వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను.
కొంచెం తీసే వర్షం పడుతుంది.
కష్టం వచ్చినప్పుడు ఒకటి ఆలోచించు, దాని నుండి బయటపడేయడానికి అయితే నేను పక్కన పెట్టు తల్లి, దానికి నేను నీకు ఆ మార్గాన్ని ప్రసాదిస్తాను, నువ్వు చింతించవద్దు.
కానీ ఎంత ఎంతమంది ఈ యొక్క సాయిబాబా మాటలు వింటారు? ఎక్కడైనా ఎప్పుడైనా సాయిబాబాని స్మరిస్తే క్షణంలోనే పర ఇక మనసులో భయాలన్నీ తగ్గించి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. నేను అంతగా ఉంటానని సాయిబాబా మనకి ఎప్పుడు చెప్తాను. అంతకు మించి అతీతంగా నేను ఉన్నవిచ్చి ఆ యొక్క గ్రంథాన్ని ప్రతిరోజు పఠించు తల్లి, నేను నీకు సదా బద్ధుడినై ఉంటాను. అలాగే గ్రంథాన్ని సత్పారాయణం చేయి తల్లి, అది చాలా శుభం కలిగిస్తుంది. పరమేశ్వరుడు ప్రసన్నమవుతాడు, భవబంధనాలు విడిపోతాయి. అనుభవిస్తాను. నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఎట్లా నన్ను భావిస్తారో వాళ్ళని నేను ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నువ్వు సరైన మార్గంలో వెళ్ళాలి అంటే జ్ఞాన మార్గం లాంటిది భక్తి మార్గం. స్వల్ప సాధనలతో కూడుకుని మధుర రసంతో ఉన్నటువంటి సీతాఫలాన్ని సేవించడం లాంటిది. కాబట్టి సేవించడం ఎప్పుడు అలాగే మర్చిపోవద్దు. ధర్మాన్ని చాలా కాపాడుకుంటూ ఒక మంచి మార్గంగా ఎంచుకుని దాని వైపే ఈ ప్రపంచంలో నువ్వు ముందుకు సాగాలి. అలాగే ఇప్పుడున్న ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్లుగా లేరు. పూర్వం పతివ్ర పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు. ఇప్పుడు అలా లేరు. విశ్వాస అవిశ్వాసులుగా మారారు. చెడు ఆలోచనలు బదిలీ అయినాయి. పట్టించుకోవద్దు తల్లి, నీ అనుభవమే మాత్రమే అంటిపెట్టుకో. ఇప్పుడేమైనా నీ మనసులో ఆలోచన తరంగాలు శాంతించాయా తల్లి? తల్లి విశ్వాసంతో ఎంత తల్లిపై విశ్వాసంతో ఎంత బాగా మనం ఆ యొక్క తల్లిని నమ్ముతామో అలాగే నన్ను నమ్ము తల్లి, నీకు శ్రీహరి తప్పకుండా మేలు చేస్తారు. రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఈరోజు ఇతరులను చంపడానికి పన్నాగాలు చేస్తున్నారు. వారు నాకు ఎంతో బాధను కలిగిస్తున్నారు. ఎన్నడూ కూడా ఇతరులను మనసులను ద్వేషించకు ద్వేషించొద్దు. హత్య, శత్రుత్వం, రుణం వీటి ఫలితం అనుభవించక రుణం నిన్ను దయతో సప్త సముద్రాలు దాటిస్తాను. నీవేమీ దుఃఖించవద్దు. నేను అహర్నిశలు నా మహా నా మనుషులను గుర్తిస్తూ చింతిస్తూ ఉంటాను. ఎవరెవర ఎవరెలా చూసుకుంటే ఆ విధంగా అనుభవిస్తారు. నా మాటలు వారు వినలేని సుఖాన్ని పొందగలుగుతారు. వారు వినగలనే నువ్వు గర్వము, అహంకారము లేశమై లేకుండా నీ హృదయంలో నన్ను సర్వస్వ శరణాగతి చేస్తే నీకు మేలు జరుగును. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేను నేనుగా మారిపోతారు. వారి కర్మ నశించిపోతుంది. నేను ఎప్పుడూ వారి చెంతనే ఉంటాను. ఇప్పుడున్న కష్టం ప్రతిరోజు నిన్ను నీ యొక్క పేరు తలుచుకుంటూ ఉంటాను, గుర్తించుకూ ఉంటాను. మరెందుకు బాధపడుతున్నావు తల్లి? ఇక్కడికి షిరిడీకి రావడానికి ఎందుకంత ఆరాటపడుతున్నావు? మనకు నువ్వు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటూ నా నామాన్ని స్మరించుకుంటూ నేను నీ దగ్గరే ఉంటా కరించుకో, నేను నీ దగ్గరే ఉంటాను.
నీకు అసాధ్యం అనిపించేది నేను సాధ్యం చేయడానికి నేను ఉన్నాను. దాన్ని నేను పూర్తి చేస్తాను. నీ యొక్క జీవితం పట్ల ఎక్కువ ఆందోళన చెందకుండా నీవు సంతోషాన్ని ఇచ్చే పనిని మాత్రమే చేస్తూ ఉండు తల్లి. దైవం నీకు తోడుగా ఉంటాడు. భగవంతుని తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనుల్లో కల్పించుకోకూడదు. చెడు మాటల్లో ఎవరైనా బాధపడితే నన్ను బాధ పెట్టినట్టే, కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్ను ఎల్లప్పుడూ సంతోషపడినట్లే. ఈ క్షణం నీ హృదయం ఎంతో దుఃఖంతో ఉంటే తప్ప ఇలాంటి బాధను నువ్వు అనుభవించవు కదా, నువ్వు అనుభవించవు కదా. విను తల్లి, భూమి విపత్తు విత్తు ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో మొలకెత్తిస్తాడు. మొలిచినందుకు అవి సంతోషించవు, మాడినా కూడా అవి దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. నీవు కూడా అలానే చలించకూడదు. ఇంకా దుఃఖం ఎక్కడుంది? దుఃఖం లేకపోవడమే ముక్తి. నీకు ఇది ఎప్పుడైతే కష్టం వచ్చిందని చెప్పేసి నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఆ కష్టాన్ని నువ్వు జయించలేకపోతావు. నీ శక్తి కొలది ప్రతి జీవికి నువ్వు నీ గడప దగ్గరకు ముందుకు వచ్చినటువంటి ఏ జీవికైనా సరే ఆకలి తీర్చి వారికి అన్నం పెడుతూ ఉండు. ఎవరికైనా డబ్బు అవసరమైనప్పుడు ఇవ్వడానికి సందేశిస్తూ ఉంటే గనక తప్పకుండా ఇవ్వకు, కానీ వారిపై కుక్కలా అరవబోకు తల్లి. లోకులు పలుగాకులు నీ మానాన నీవు ఉండి చూడు, నీకు అంతా మంచి జరుగుతుంది. మంత్రం కానీ మరి ఉపదేశం కానీ ఎవరి వద్ద నుంచి పొందవద్దు. నన్ను గురించి సదా నువ్వు దృష్టిని తిప్పుకుని నాపైనే ధ్యానం చేయి, నీకు తప్పకుండా దాని యొక్క పరమార్థం లభిస్తుంది. మనం ఎప్పుడూ మంచిని మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలి, మంచిని మాత్రమే గుర్తించాలి, మంచిని మాత్రమే ఆలోచించాలి, యోగ్యమైనటువంటి దాన్ని ఉపదేశించ ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. తప్పకుండా జరుగుతుంది అనేది అది తథ్యం. తల్లి, నీ చెంతకు రావాలి అంటే నా నామస్మరణ ఒకటి ప్రతి క్షణం చేస్తూ ఉండు. ఎల్లప్పుడూ ఇలా చేస్తూ ఉంటే సప్త సముద్రాల అవతలే ఉన్నా సరే నేను నీ దగ్గరకు వచ్చి నా నేను నీ దగ్గరికి వస్తాను. నాకు రైలు బండి రైలు కానీ అలాగే విమానం కానీ నాకేమీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే నీ దగ్గరకు ప్రత్యక్షమవుతాను అని ఈరోజు బాబా గారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఇవాళ అందించారు. అలాగే మరిన్ని సాయి యొక్క సందేశాలను మీ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అయితే చేరడానికి ఆస్కారం ఉన్నదండి. అలాగే మీరు శ్రద్ధ సబూరి అని కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరూ సాయి యొక్క కృపా కటాక్షాలు ఎప్పుడూ పొందాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే మీ యొక్క ఏ ఉన్నా సరే మనోవాంఛలు ఏవైనా ఉన్నా సరే అవన్నిటిని సాయినాథుడు తీర్చాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నాను.
రే- ఈరోజు సందేశం ఎలా అనిపించింది మీకు ఒకసారి చూడండి. అలాగే రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం సద్గురు కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఈ తల్లి, కోటి రూపాయల సందేశాన్ని నీకు అందించబోతున్నాను. నేరుగా నా షిరిడీ నివాసం నుంచి నీకు అందిస్తున్నాను. ఇది విన్న పంతొమ్మిది గంటల్లో నీకు నలభై లక్షలు అందుకునేలా చూస్తాను. విన్న ఒక్క గంటలోనే నీకు అద్భుతం జరిగేలాగా చూస్తాను. తల్లి, నా మాట నమ్మి నువ్వు చివరి వరకు వింటే నీ జీవితంలోని ఒక అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి తల్లి, జీవితంలో ప్రతి అడుగుకి కూడా డబ్బు చాలా అవసరం. ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అంటూ ఉంటారు. మనిషి లేచిన దగ్గర నుంచి కూడాను డబ్బు చాలా అవసరం అవుతుంది. అలాగే ఎన్నో రకాలైన పనులు కూడా చేస్తూ ఉంటారు. omsairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా. ఓం కొన్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా omsairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ క్షణం ఇది నువ్వు చూస్తున్నావు అంటే నీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది అని అర్థం. నమ్మకంతో నీ బాబాని తాకమ్మా, ఆలస్యం చేయకుండా వెంటనే తాకి చూడు.
తల్లి. ఈ గురువారం నాడు ఈ బాబా ఇచ్చే సందేశం తప్పకుండా వినాల్సిందే మరి. ఈ బాబాని ఒక్కసారి తాకి చూడమ్మా. నీ మనసులో ఉన్న కోరికని తప్పకుండా నేను నెరవేరుతాను. నమ్మకంతో ఏ పని చేసినా సరే అది నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత నీ సాయిది తల్లి. తల్లి, జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపించటానికి ప్రతి క్షణం నీ ముందే ఉన్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే కలుగుతుంది. ఏదైనా నువ్వు సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నావు. అది సాధించే సమయం ఆసన్నమైంది. ఇక నీ జీవితంలో ఉన్న ఉన్న సమస్యని దూరం చేయడానికే ఈ రోజు నీకు ఈ సందేశాన్ని పంపాను తల్లి. పాపం చేసేటప్పుడు ఎవరికైనా సుఖభ్రాంతి అనేది ఉంటుంది. కానీ ఆ పా ఆ పాపం ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం కడుదుర్భరంగా కనిపిస్తోంది. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుందమ్మా. లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నిదానంగా నీకు అర్థమైన నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ నీ కర్మలు భాగమే, కానీ జరిపించేదంతా కూడా ఆ భగవంతుడే. నీ జీవితంలో ఉన్నది చూసి సంతృప్తి చెందు, అంతేగాని లేనిది చూసి ఆశపడకు. వంద నియమాలు పాటిస్తూ పూజించటం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు తల్లి. నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్లే అవుతుంది తల్లి. ఇంతవరకు జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా కూడాను నీ మంచికే అనుకో తల్లి. అన్నీ నమ్మేవారికి ఇప్పుడు మంచి జరుగుతుంది. అంతా కూడాను చేతుల్లో ఉన్నది. మనం కర్మలను ఫలాపేక్ష లేకుండా ఉంచాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే అదే నీ జీవితం అవుతుంది. గతమంతా మంచే జరిగింది, వర్తమానం కూడా మంచే జరగబోతోంది, భవిష్యత్తు కూడా మంచే జరుగుతుంది. నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నావు? నువ్వు పోగొట్టుకున్న దానిని నువ్వు సృష్టించలేవు. నువ్వు అనుభవిస్తున్నదంతా కూడా ఇహలోక సంపదే. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న.
వేరొకరి సొత్తు. నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి సొంతం అవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం. తల్లి, కష్టం ఎప్పుడూ ఉండిపోదులే, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపిగ్గా ఓర్చుకో, సంతోషాలను నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా. జీవితం అనేది నీకు గుణపాఠం లాంటిది. ప్రతి మనిషి మారాలి అంటే ఏదో ఒక కష్టం ఇచ్చి గుణపాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది. అదే జీవిత సత్యం. మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టినది ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే పుణ్యం లాంటిది, మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ భవిష్యత్తు జీవితానికి అంటే రాబోయే నీ జన్మకు మంచి పునాది అవుతుంది. కాబట్టి ఈ జన్మలో నువ్వు ఎలా బ్రతకాలి అన్నది నేను నీకు నేర్పిస్తాను. నువ్వు ఆ విధంగా నడుచుకుంటేనే నీ జీవితం సంతోషమయం అవుతుంది. ఏది జరిగినా ఏదో అంతా అయిపోయినట్టు ఎక్కువగా ఆలోచించకూడదు. ఏది జరిగినా అది ఒక అనుభవం, ఒక పాఠం అంతే. అది గుర్తు పెట్టుకుంటే నువ్వు బాగుంటావు తల్లి. ఏదైనా ఒక మంచి పని ప్రారంభించేటప్పుడు, ఒక మంచి పనిని చేసేటప్పుడు ఎవ్వరు ఎన్ని చెప్పినా వినొద్దు. నీకు నచ్చింది చెయ్యి. అప్పుడే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతావు. అందరి మాటలు విని అందరూ చెప్పింది చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ పనిలో నువ్వు విఫలాలు చూడవలసి వస్తుంది. మన జననంతో బంధాలు అనేవి కలుస్తాయి. అదే మన మరణంతో జ్ఞాపకాలు మిగిలిపోతాయి. మంచి చెడులు సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వత, మరణమే బంధం. ఆ బంధం శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడుతూ ఉంటాడు. ఎప్పుడైతే తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తి పొందుతాడు. నువ్వు ఎంత ఆలోచించినా, ఎంత అణిగి మణిగి ఉన్నా కూడా బంధం దగ్గర నువ్వు ప్రతి బంధాన్ని ప్రతి బంధాన్ని చివరి తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా అవుతుంది. గెలిచిన వాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలు. కాసేపటికి నీ నిర్మల కూడా అంత మాత్రాన అంత మాత్రాన కలిగి ధర్మంగా జీవించటం పుణ్యం అంటారు. ప్రతి మనిషిలో చూడాలి, దయాగుణం కలిగి ఉండాలి. ఒక కాకికి తిండి దొరికితే చుట్టుప్రక్కల ఉన్న కాకులను కూడా తినడానికి పిలుస్తుంది. మరి ఈ రూపం రూపం ఎవ్వరి సాయినే తల్లి. ఎప్పుడైనా ఒకరు నిరాకరి.
బాధపడకు. విలువైన దానిని కొనలేని సమయంలో మాత్రమే ఉండిపో. అప్పుడు నీ విలువ ఇంకలేని సమయంలో మాత్రమే ఉండిపో. అప్పుడు నీ విలువ ఇంకా పెరుగుతుంది. నువ్వు నచ్చావని నీ జీవితంలోకి వచ్చే వాళ్ళకి ఆహ్వానం అవస ఆహ్వానం అవసరం లేదు. నువ్వు నచ్చలేదని నిన్ను వదిలి వెళ్ళే వాళ్ళని ఆపాల్సిన అవసరం కూడా లేదు. ఏం జరిగినా తగ్గేది లేదు, ఎవరి అరుపులకు బెదిరేది లేదు. అలా ఉండి చూడు, నీ జీవితం ఎంత అందంగా కనిపిస్తుందో, ఆనందంగా వినిపిస్తుందో. నువ్వు బ్రతికున్నప్పుడు ఎవరిందో ఆనందంగా వినిపిస్తుందో. నువ్వు బ్రతికున్నప్పుడు ఎవరినైతే నువ్వు ఏడిపిస్తావైతే నువ్వు ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక కోసం ఏడుస్తారు. అలాంటి మనిషిగా బ్రతకడానికే ప్రయత్నం చేయి. నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి క్షణం కూడా సంతోషంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఉన్న కష్టాలను ప్రతి క్షణం తలుచుకుంటూ బాధపడకూడదు. ఎందుకంటే అవన్నీ అశాశ్వతాలని గుర్తుపెట్టుకో తల్లి. ఎందుకంటే అవన్నీ అశాశ్వతాలని గుర్తుపెట్టుకో తల్లి.
నువ్వు ఏదో ఒక దాన్ని ఎంచుకో, దాన్ని బట్టి నీకు నేను శుభవార్తను చేరవేస్తానమ్మా అని బాబా గారు అంటూ ఉన్నారండి.
ఎందుకు రావట్లే?
బాబా గారిని మనస్ఫూర్తిగా తలుచుకుని.